అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారత సంతతికి చెందిన డెమోక్రటిక్ అభ్యర్థి kamala harris విరాళాల సేకరణలో ముందంజలో ఉన్నారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి donald trump కంటే అమెరికాకు వస్తున్న విరాళాల మొత్తం అత్యధికంగా ఉంది. ఒక ఆగస్టులోనే కమలా హారిస్కు చెందిన డెమోక్రటిక్ పార్టీకి 361 మిలియన్ డాలర్లు అందాయి. trump పార్టీకి కేవలం 130 మిలియన్ డాలర్లు మాత్రమే వచ్చాయి. రిపబ్లికన్ పార్టీ కంటే 3 రెట్లు అదనంగా హారిస్కు అందాయి. kamala harris తరపున విరాళాల సేకరణకు ఆమె బృందం చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాలిస్తున్నాయి. ఇప్పటివరకు 615 మిలియన్ డాలర్లు ఆమెకొచ్చాయి. ఖర్చులు పోను ఆమె వద్ద ఇంకా 404 మిలియన్ డాలర్లున్నాయి. trump కంటే ఆమె వద్దే 109 మిలియన్ డాలర్లు ఎక్కువగా ఉన్నాయి. ఆగస్టులో హారిస్కు వచ్చిన విరాళాల్లో మూడొంతుల మంది 2020 అధ్యక్ష ఎన్నికల్లో విరాళం ఇవ్వలేదు. ప్రతి 10 మంది దాతల్లో 6 మహిళలు, ప్రతి 5గురిలో ఒకరు రిజిస్టర్డ్ రిపబ్లికన్ లేదా ఇండిపెండెంట్ హారిస్కు విరాళం ఇచ్చారని ఆమె బృందం తెలిపింది. జో బైడెన్ అధ్యక్ష పదవి రేసు నుంచి తప్పుకున్న తర్వాత 24 గంటల్లో 81 మిలియన్ డాలర్లను ఆమె బృందం సేకరించింది. అధ్యక్ష రేసులో డెమోక్రటిక్ పార్టీ తరపున kamala harris బరిలోకి దిగడంతో పలువురు ఆ పార్టీకి విరాళాలు ఇచ్చేందుకు మొగ్గు చూపారు. trump కోసం బిలియనీర్లు విరాళాలు సమకూరుస్తున్నారని kamala harris టీం ఆరోపణలు చేస్తోంది. మిల్మెలన్ 125 మిలియన్ డాలర్లు, అడెలన్స్ 100 మిలియన్ డాలర్లను విరాళంగా ఇచ్చేందుకు హామీ ఇచ్చారని డెమోక్రటిక్ పార్టీ విమర్శలు చేస్తోంది. 6 విరాళాల్లోనే ఈ ఇద్దరు మిలియనీర్లు trump కోసం 150 మిలియన్ డాలర్లు ఖర్చు చేశారని ఆ పార్టీ చెప్తోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ఏడాది జులై చివరి నుంచి ప్రకటనలు, ప్రత్యక్ష మెయిల్ తదితర కార్యకలాపాల కోసం trump క్యాంప్ 100 మిలియన్ డాలర్లను ఖర్చు చేసింది. జో బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకున్న తర్వాత డెమోక్రటిక్ పార్టీకి విరాళాలు ఇచ్చే దాతల సంఖ్య పెరిగింది. జులై చివరి 11 రోజుల్లో 1.5 మిలియన్ల కొత్త దాతలు ఆ పార్టీకి విరాళం ఇచ్చారు.